Hi friends, welcome to my channel. ఈరోజు నేను డోరీ సింపుల్గా చెప్తాను చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చెప్తాను. 4 ఇంచెస్లో చూడండి, 4 ఇంచెస్ స్క్వేర్ పీస్ తీసుకోవాలండి. స్క్వేర్ పీస్ 4 ఇంచెస్గా తీసుకోవాలి. తీసుకున్నాక అంబ్రెల్లా షేప్లో చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ మన వైపు ఉన్నట్లు కట్ చేసుకోవాలండి. రౌండ్ షేప్లో రావాలి. చూడండి స్టిచ్చింగ్ ఎలా చేస్తానో. ఫస్ట్ బ్యాక్ సైడ్ కోసం తాళ్ళు తయారు చేసుకుంటున్నానండి. దీన్ని పైపింగు రివర్స్ తిప్పుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేస్తూ నెక్స్ట్ దాన్ని రివర్స్గా తిప్పాలండి. తిప్పితే మంచి హ్యాంగింగ్స్ వస్తాయి. చూడండి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత తాడు పొడవు కావాలంటే అంతగా చేసుకోండి. చూడండి మొత్తం అలా స్టిచ్చింగ్ అయిపోయాక దీన్ని రివర్స్గా తిప్పుకోవాలండి. రివర్స్ తిప్పుతున్నాను చూడండి. దీన్ని మధ్యలో ఈ పైపింగ్ని మధ్యలో తాడు పెట్టేసి అయినా చేయొచ్చు. నేనైతే చూడండి ఇలా ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకొని దీన్ని రిటర్న్ తిప్పుతున్నాను. చాలా సన్నంగా వస్తుందండి. చూడండి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చూడండి మొత్తం చాలా మెల్లగా తిప్పాలి. ఖర్చు ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ ఉంటే తిప్పడానికి రాదండి. చూడండి చాలా సన్నంగా వచ్చింది. ఇంకా సన్నంగా కావాలంటే తాడు మధ్యలో పెట్టి మనం స్టిచ్చింగ్ చేసుకొని లాస్ట్లో తాడు రిటర్న్ తిప్పుకోవాలండి. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. లాంగ్ ఫ్రాక్ అండి వేస్తున్నాను ఈ హ్యాంగింగ్స్. చూడండి హ్యాంగింగ్స్ పెద్దగా ఒక ముక్క కట్ చేశానండి. ఒక చిన్న పీసు కట్ చేసి దానికి చూడండి ఇలా హ్యాంగింగ్స్ ఇలా వేస్తున్నాను ఫ్లవర్స్ని. మన సైడు మడతగా ఉండాలండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. చూడండి ఫోల్డింగ్స్ మన వైపు పెట్టి అటు సైడు స్టిచ్చింగ్ చేయాలి. దీన్ని రివర్స్గా తిప్పాలండి. చూడండి రివర్స్ ఎలా తిప్పుతున్నాను. ఇలా 3 చేసుకోవాలండి. నేనైతే 3 చేసుకున్నాను, 3 హ్యాంగింగ్స్. చూడండి దీన్ని 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకున్నాను. అలా 3 టైమ్స్ చేయాలి. 3 హ్యాంగింగ్స్ వస్తాయండి అలా చేసుకుంటే. చూడండి 1 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకొని అలా చేయాలండి. ఎక్కువ గ్యాప్ ఇస్తే మళ్ళీ దూరంగా అయిపోతాయి కదా, తక్కువ గ్యాప్తో అలా చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఈ తాడు ఉంది కదా, ఇంకొక దానికి అలానే పెట్టి చేసుకుంటున్నాను. నేను బ్లాక్ బ్లూ చేస్తున్నాను, లైట్ బ్లూని. చూడండి ఈ కలర్ది ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఎలా కట్ స్టిచ్చింగ్ చేసామో అలానే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఖర్చులు తక్కువగా ఉండాలి, ఉంటే రిటర్న్ తిప్పేటప్పుడు చాలా ఈజీగా అవుతుందండి.
అలా రిటర్న్ తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, అలా ఇక్కడ కూడా 3 టైమ్స్ రిటర్న్ తిప్పుకుంటున్నాను, 3 హ్యాంగింగ్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు జాయిన్ చేస్తానండి. రెండు జాయిన్ చేస్తే లుక్ బాగుంటుంది. చూడండి, ఇలా మనకి ఎన్ని కావాలంటే అలా హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు. నేనైతే 2 పెట్టుకుంటున్నాను, 2 కలిసి 1 చేస్తున్నాను. చూడండి అలా వచ్చాయి 3. ఇప్పుడు రెండు జాయిన్ చేస్తాను. చూడండి, రెండు జాయిన్ చేస్తే బాగుంటుంది. మనకి ఎన్ని హ్యాంగింగ్స్ కావాలంటే 3 పెట్టుకోవచ్చు, 4 పెట్టుకోవచ్చు, మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు దీన్ని రెండు కలిసి జాయిన్ చేస్తున్నాను. ఒకటి చిన్న పీస్ తీసుకున్నాను, ఒకటేమో పెద్ద పీస్గా పెద్ద తీసుకున్నాను, పెద్దగా తాడు హ్యాంగింగ్స్ది. ఈ చిన్నదేమో కట్ చేసి ఇవ్వాలండి. దీన్ని లాస్ట్ మనం ఆ ఖర్చు కనిపించకుండా ఇంకొక హ్యాంగింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఇంకా ఫ్లవర్ పెట్టుకుంటే మనకి ఆ ఖర్చు కనిపించదండి. ఖర్చు కనిపించకుండా ఇంకోటి పెట్టుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుంది, చాలా సింపుల్గా ఉంటుందండి. Okay friends, bye.